బేహద్ పరం మహాశాంతి. ఈరోజు మనము మాయ అంటే ఏమిటి, యోగ మాయ అంటే ఏమిటి, సాక్షి బేహన్ ద్వారా లైవ్లో చెప్పిన స్పెషల్ పాయింట్స్ మనము ఈరోజు తెలుగులో తెలుసుకుందాము. ఈ స్థూల ప్రపంచంలో కంటికి కనిపించేదంతా మాయ అని ఆధ్యాత్మిక మార్గంలో ప్రతి ఒక్క సాధువైన మహాత్ముడైనా చెప్తూ ఉంటారు. అందుకనే శంకరాచార్యుడు కూడా జగత్ మిథ్య, బ్రహ్మ సత్యం. మిథ్య అంటే మాయమైపోయేది, కంటికి కనిపించేదంతా నశ్వరమైనది అని అంటూ ఉంటారు. మరి శాశ్వతమైనది ఏది అంటే బ్రహ్మస్వరూపం, ఆత్మస్వరూపం. అయితే ఈ యొక్క భూమి మీద ఏవైతే కనపడుతూ ఉన్నాయో, ఏ లీలలైతే మనము భగవంతుడి చదువుతూ ఉంటూ ఉంటామో పుస్తకాల్లో, శాస్త్రాల్లో, వేదాలలో, ఇవన్నీ కూడా యోగ మాయ ద్వారా జరిగినయే అని ప్రస్ఫుటంగా భాగవతంలో ఎక్కువగా మనకు కనపడుతూ ఉంటూ ఉంటాయి. ఎప్పుడైనా సరే అసంభవ కార్యక్రమము జరిగింది అంటే అది నిజంగా లీల అనే భగవంతుడు చేశాడు అనే, లేకపోతే యోగ మాయ యొక్క పనే అని మనము అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇంకా మనకు శ్రీకృష్ణుడి యొక్క జన్మ సమయంలో కూడా కారాగారంలో అందరూ నిర నిరబోతూ ఉన్నారు. తాళము అన్నీ ఆటోమేటిక్గా ఓపెన్ అయినాయి, యమున మార్గము దారి ఇచ్చింది. ఇవన్నీ కూడా అప్పుడు పరిస్థితి అనుసారంగా కూడా కంసుడు కూడా మాయ కలిగిన వాడే, శక్తులు కలిగిన వాడే. కానీ రాక్షస మాయ కంటే యోగమాయ ఇంకా గొప్పది, పరమాత్మ మాయ ఇంకా గొప్పదని నిరూపించారు. అసంభవ కార్యక్రమం అయినా కూడా ఆ కార్యక్రమము జరిగింది. ఇకపోతే దీన్ని ఇంకా సా చాలా సంక్షిప్తంగా చెప్పాలి అంటే మాయ గురించి ఎక్కడైనా ప్రతి ఒక్క వస్తువునైనా మనం వింటూ ఉంటే స్పర్శ ఆలోచన చేస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం, చూస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా లేనిది ఉన్నట్లు భ్రమ కలిగించేదే మాయ. భ్రమ అంటేనే మాయ. అందుకనే జగమే మాయ, బ్రతుకే మాయ. అంటే మానవుడు బ్రతుకుతున్నాడు మాయ ప్రపంచంలో, మాయ అనుకోవటంలా. కానీ ఎన్ని శాశ్వతము, ఎన్ని సత్యము, ఇవన్నీ కరెక్టు. భావబంధాలు, ప్రేమలు, అనురాగాలు, ఈ రిలేషన్స్, ఇవన్నీ కూడా యథార్థం యథార్థం అంటూ దాని గురించే ఆలోచిస్తూ దాంట్లోనే పడి చచ్చిపోతూ ఉన్నాడు మానవుడు. అదే సంసారంలోనే ఇరుక్కుపోతూ ఉన్నాడు సాలెపురుగులాగా.
మరి ఆనందంగా కూడా ఉంది. పేడ పురుగు పేడలోనే ఆనందాన్ని అనుభవిస్తూ మజా ఈ మజా అనుకుంటూ ఉన్నట్లు. అందుకనే ఈ ప్రపంచంలో స్వర్గము, నరకము, మరి పృథ్వీలోకము, స్వర్గలోకము, నరకలోకము ఇవన్నీ కూడా మాయతో తయారైనవే. మాయ యొక్క కులము మొత్తం మాయ మొదలు పదకొండు లోకాల వరకు మాయ ఉండనే ఉన్నది అని చెప్తూ ఉంటారు. హనుమంతుడు కూడా అంగదుడు ఇద్దరు సముద్రాన్ని లంఘించేటువంటి క్షమత కలిగిన వాళ్ళే. కానీ ఫస్ట్ హనుమంతుడు లంకకు ఎందుకు వెళ్ళాడు? అందుకని అంగద్ కహద జావు మై పారా. అంగదుడి యొక్క బుద్ధి మరియు బలంలో వాలికి సమానమైన వాడే. సముద్రం ఆ దాటిన లంఘించగలిగటం కోసం ఆయనకి కూడా చాలా తేలికే. కానీ ఇక్కడ చెప్పడంలో తిరిగి రావటంలో సంశయము ఉంటుంది. ఎందుకని మాయ ప్రలోభంలో అంగదుడిని తను వశపరుచుకుంటాడు రావణాసురుడు అని భావనతోటి మరి ఉన్నదేమో. ఎందుకని సంశయము తిరిగి రావటంలో అంటే వాలి యొక్క పుత్రుడు అంగదుడు, రావణుడు యొక్క పుత్రుడు అక్షయ్ కుమారు ఇద్దరు ఒకే గురువు దగ్గర శిక్షను విద్యను ప్రాప్తి పొందిన వాళ్ళే. అంగదుడు చాలా శక్తిశాలి, కొద్ది మరి సైతాని కూడా ఉన్నది అతని లోపల. అనగా ప్రాతః అక్షయ్ కుమారుడు చెంపదెబ్బ కొడితే అతను మూర్చబడిపోయాడు. ఎవరు? అక్షయ్ కుమారుని చెంపదెబ్బ కొట్టడంతో దాంతో ఆయన మూర్చబడిపోయాడు. అక్షయ్ కుమారుడు మాటి మాటికి ఏడుస్తూ ఉన్నాడు. గురువు దగ్గరికి పోయి ఎందుకని ఈ యొక్క అంగదుడి యొక్క శైతాని గురించి ఇక్కడ కథ చెప్తూ ఉన్నారు. అక్షయ్ కుమారు మాటి మాటికి ఏడుస్తూ గురువు దగ్గరికి వెళ్ళాడు. అంగదుడు పైన ఫిర్యాదు చేశాడు. ఒకరోజు గురువు గారు కోపావేశం వచ్చి అంగదుడికి శాపం ఇచ్చాడు. నువ్వు ఎప్పుడైతే అక్షయ్ కుమార్ మీద చెయ్యి ఎత్తుతావో నువ్వు ఆ క్షణంలో మృత్యువును పొందుతావు అని. అంటే అక్కడ గురుకులంలో పుదస్తమానం అక్షయ్ కుమార్ని కొట్టడం వల్ల మరి గురువు ఇలా శపించి ఉండవచ్చు. అంగదుడు కూడా ఈ సంశయం ఉన్నది. ఎక్కడ లంకలో వెళితే అక్షయ్ కుమార్ తోటి ఘర్షణ పడితే శాపం కారణం వల్ల అంత గడబిడ అవుతుందేమోనన్న భావనతోటి ఫస్టే హనుమంతుడిని గురించి తెలుసు కాబట్టి, ఈ విషయము రావణాసురుడు కూడా తెలుసు కాబట్టి ఆ రాక్షసులను రావణాసురుడును కూడా గొప్ప గొప్ప వానరం వచ్చింది అనేటువంటి విషయం వాళ్ళకు తెలియాలి, తెలుసు. అందుకనే అశోక వాటికను పూర్తిగా వేళ్లతో సహా పెకిలించి వేశాడు. రావణాసురుడు అందరికంటే కూడా ఫస్ట్ అక్షయ్ కుమారుణ్ణే పంపించాడు తెలుసుకొని రమ్మన్నట్టు. వానరుడులో ఈ యొక్క బలశాలి వాలి పుత్రుడు అంగదుడు అనుకున్నారు. వాళ్ళ యొక్క యోచన ప్రకారం సముద్రాన్ని లంఘించి లంకలో ప్రవేశించింది వాలి పుత్రుడే. వాలి వధి వాలిని వధించిన తర్వాత శ్రీరాముడి చేతిలోకి ఆయన వెళ్ళిపోయాడు. వచ్చిన వాడు అంగదుడైతే గనక ఆడికి శాప విమోచన ఉంది. అక్షయ్ కుమారు చాలా తేలిగ్గా వాడిని బంధించవచ్చు అని అన్న అనుకున్నాడు రావణాసురుడు. ఇక్కడ ఏంటి, అక్షయ్ కుమారుడు వెళ్ళాడు, తిరిగి రాలేదు. ఎందుకని? అక్షయ్ కుమారుని చంపేశాడు హనుమంతుడు. అదే అంగదుడు వెళితే రిజల్ట్ ఇంకో రకంగా ఉండేది, అంగదుడే చనిపోయేవాడు గురువు గారి శాపం వల్ల. అందుకని హనుమంతుడినే అక్షయ్ కుమారు రామ నామ సత్య హై అని అనేసే విధంగా రాక్షసులను జయించడానికి సూచనగా రావణాసురుడే మరి ఫస్ట్ సీదా మేఘనాథుడిని పంపించటం జరిగింది. అంటే ఎవరిని పంప అక్షయ్ కుమార్ని చంపేశాడు, చాలామందిని కొట్టేశాడు హనుమంతుడు. ఇక అందుకని సీదా మేఘనాథుడిని పంపించారు. ఒక వానరం చంపడానికి కాదు, బందీకృతం తీసుకొనిరా నేను చూస్తాను అన్నాడు రావణాసురుడు. వాలి మరియు అంగదుడు తప్ప వాలి మరియు అంగదుడు తప్ప ఎవ్వరూ కూడా ఇంత శక్తిశాలిగా లేరు అనే యొక్క భావన రావణాసురుడిది. మేఘనాథుడిది కూడా అంతే. అందుకని మేఘనాథుడిని పంపించారు. ఇక్కడ ఈ విషయాన్ని హనుమంతుడు జ్ఞాని, నామ ఇక్కడ పేరు తెలిసినటువంటి వాడు. ఎంతవరకు అయితే అక్షయ్ కుమార్ జీవించి ఉంటాడో అంగదుడు కూడా లంకలో ప్రవేశించలేడు అనేటువంటి భావన ఉన్నది. అందుకనే హనుమంతుడుని అక్షయ్ కుమారు వధించటం జరిగిందనమాట. అక్షయ్ కుమార్ని హనుమంతుడు వధించాడు. దీనితోటి అంగదుడు కూడా ఏ సంశయం లేకుండా కూడా లంకలో ప్రవేశించటానికి సుముఖ మార్గాన్ని ఏర్పాటు చేశాడు ఆంజనేయుడు. ఈ విధంగా మరి అప్పుడు శాంతి దూతగా అంగదుణ్ణి పంపించటం జరిగింది. ఫస్ట్ లంకాదహనం కోసం మరి హనుమంతుణ్ణి పంపడం, చూసి రమ్మని చూడామణిని తీసుకొచ్చి సీత దగ్గరికి అక్కడ ఉన్నదా లేదా లంకలో అని చూసి రావటానికి హనుమంతుడిని పంపిస్తే, తర్వాత అక్షయ్ కుమార్ని చంపేసినటువంటి కారణం వల్ల అంగదుడికి లంకలో ప్రవేశించటం మనకి నిర్ నిర్విఘ్నంగా నిర్విఘ్నంగా వెళ్ళవచ్చు అని ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగిందన్నమాట. అంటే ఏదైతే మనం ఒకటి అనుకుంటామో దైవం ఒకటి చేస్తుంది అనేటువంటి విషయాన్ని తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు. దీన్ని ఇంకొక ఎగ్జాంపుల్గా కూడా శివుని దేవాలయంలో పూజ చేయాలని అందరు దేవతలు వస్తూ ఉంటారు. మొదట యమధర్మరాజు తన వాహనమైన దున్నపోతుతోటి వచ్చి వాహనం దిగి గుడి ప్రక్కన ఉన్న చెట్టు కొమ్మపై ఉన్న చిన్న పిట్టలను చూసి నవ్వి గుడి లోపలికి వెళతాడు. తర్వాత కొంతసేపటికి శ్రీ మహావిష్ణువు తన వాహనం గరుత్మంతుడిపై వచ్చి వాహనం దిగి గుడి లోపలికి వెళతాడు. ఆ విధంగా అందరు దేవతలు గుడిలోకి వెళతారు. వాహనాలు గుడి బయటే ఉంటాయి. అంతలో గుడి ప్రక్కన ఉన్న చెట్టు కొమ్మపై చిన్న పిట్ట తన పక్షి జాతికి చెందిన గరుత్మంతుడి దగ్గరకు వచ్చి యమధర్మరాజు అంటేనే మరణానికి సంకేతం, అను అటువంటి యమధర్మరాజు గుడిలోకి వెళ్లే ముందు నన్ను చూసి నవ్వాడు, నాకు భయంగా ఉంది, నన్ను ఎలాగైనా కాపాడు అని గరుత్మంతుడిని వేడుకుంది. అప్పుడు గరుత్మంతుడు, నేను అన్నిటికన్నా వేగంగా పోగలను, మూడు గడియల్లోపు నిన్ను ఏడు సముద్రాల అవతల వదిలి వస్తాను, అప్పుడు నువ్వు యమధర్మరాజు కనిపించవు, యముడు నిన్నేమీ చేయలేడు అని చెప్పి ఆ చిన్న పిట్టను వేగంగా తీసుకుని వెళ్ళి ఏడు సముద్రాలకు ఆవల ఒక దీవిలో ఓ చెట్టు త్వరలో వదిలి నీకేం కాదులే హాయిగా ఉండు అని చెప్పి అంతే వేగంగా తిరిగి వచ్చేస్తాడు. కొంతసేపటికి దేవతలందరూ పూజ ముగించుకొని బయటికి వస్తారు. అప్పుడు గరుత్మంతుడు యమధర్మరాజుతో, ఆ యమధర్మరాజా, నువ్వు గుడి లోపలికి వెళ్లే ముందు ఆ చెట్టు కొమ్మపై ఉన్న చిన్న పిట్టను చూసి నవ్వావట ఎందుకు అని అడిగాడు. అప్పుడు యమధర్మరాజు, ఏమీ లేదులే, నాకు బ్రహ్మదేవుడు రాసిన అందరి తలరాతలు కనిపిస్తాయి, చిన్న పిట్ట తలరాత చూసి నవ్వొచ్చింది అని అన్నాడు. ఆ పిట్ట తలరాతలో ఏం రాసి ఉంది అని అడిగాడు గరుత్మంతుడు. ఈ పిట్ట మూడు గడియల్లో ఏడు సముద్రాలకు అవతల ఉన్న ఓ చెట్టు త్వరలో ఉన్న ఒక పాముకి ఆహారం కాబోతుంది అని రాసి ఉంది. ఆ చిన్న పిట్ట మూడు గడియల లోపు ఏడు సముద్రాలు దాటి వెళ్ళలేదు, ఆ పాము కూడా ఏడు సముద్రాలు దాటి ఇక్కడికి రాలేదు. కానీ బ్రహ్మరాత మాత్రం జరిగి తీరుతుంది, ఎలాగ జరుగుతుందో అని తలుచుకొని నవ్వొచ్చింది అన్నాడు యమధర్మరాజు. అంటే ఇక్కడ దీన్ని బట్టి ఏమవుతుంది, రాసిన తలరాత ఎవరైతే రాశారో అంటే కర్మ సిద్ధాంతం అనుసారంగా ఏదైతే ఉన్నదో అది తప్పకుండా జరుగుతుంది. ఇవన్నీ కూడా చిన్న పిట్టకు తెలియదు, గరుత్మంతుడికి తెలియవు. మరి యమధర్మరాజుకు తెలుసు బ్రహ్మదేవుడి యొక్క రాత అని. మరి ఎవరి ద్వారా కార్యక్రమం పూర్తి చేశాడు? గరుత్మంతుడి ద్వారా.
మరి అలాగే జరిగింది. తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది అంటే వీళ్ళు ఈ విధంగా ఆలోచిస్తే దైవము కూడా దాని అనుసారంగానే మరి జరిగి తీర్చింది కదా. ఈ విధంగా మాయ ప్రపంచంలో మరి అన్ని రకాలుగా మాయలు ఉంటూనే ఉంటాయి. ఎప్పుడైతే మాయ మేయ జగత్తు నుండి విముక్తి పొందాలి అంటే ఆధ్యాత్మిక జ్ఞానంతో మాయాజీతుగా కాగలరు. అయితే పరమాత్మ ఎక్కడ ఉంటే అక్కడ మాయ అనేది ఉండదు. పరమాత్మను మీరు స్మృతి చేయకపోతే మాయకు వశమైపోతారు. మాయకు వశం అవ్వటానికి కారణమే దేహాభిమానం, మనసు. మనసును జయించి అమన్గా అయితే మాయాజీత్గా కాగలుగుతారు. మాయ స్థూలమైతే సూక్ష్మ మాయ ఉంది, యోగ మాయ పరమాత్మ యొక్క మాయ. ఇది విష్ణు మాయో వైష్ణవ మాయో తెలియదు అని అంటూ ఉంటారు. ఇలాగా మరి మాయా ప్రపంచానికి అతీతమై మనసు లేని ప్రపంచం అంటే మాయ లేని ప్రపంచము. అక్కడ అంతా పరమాత్మ స్వరూపంగా ఉంటారు, అంతా దివ్య స్వరూపంలో బేహద్ చైతన్యంలో ఉంటారు. కాబట్టి అక్కడ మాయ అనేది ఉండదు. ఇక యోగ మాయ అనేది కూడా ఈ బ్రహ్మాండం వరకు ఈ లీలలు జరుగుతున్నంత వరకే. ఆ లీలలకు అతీతమైనది, కర్మలకు అతీతమైనది, కాలమునకు అతీతమైనటువంటి ప్రపంచంలో మాయ అనేది ఉండదు. కాబట్టి ఈ మాయ మేయ జగత్తును దాటుకొని మాయ లేని ప్రపంచంలోకి వెళ్ళాలి అంటే ఒకటే మార్గం, పరమాత్మను పట్టుకోవటం. జహా బాప్ హై వహా మాయా నహీ హై అంటే ఎక్కడైతే ఆ పరమాత్మ తండ్రిని చేయి పట్టుకుంటామో బాపుని, అక్కడ మాయ ఉండదు అని అర్థము. ఇలాగా మీరు ఈ మాయ ప్రపంచానికి అతీతంగా కావాలి అంటే దేహాభిమానాన్ని, మనసును జయించాలి. దీనికి అతీతంగా కావటం కోసమే పరమాత్మ మనకు చక్కటి దివ్య జ్ఞానమును కూడా బోధిస్తూ ఉన్నారు. ఇది మీరు విని చక్కటి నిర్ణయాన్ని తీసుకోవటానికి ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకోండి. మార్గాన్ని నడవటానికి అది కూడా బేహద్దు మార్గంగా ఉండాలి, హద్దులో కాకుండా. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు పూర్తిగా జ్ఞానం వీడియోలు అందుతూ ఉంటాయి. మీరు మార్గాన్ని ఈజీగా తేలిగ్గా బేహద్దులోకి వెళ్ళగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్దుకే బేహద్దు, పరం పరం పరం, మహాశాంతి హే మహాశాంతి హే మహాశాంతి హే.